170 రూపాయలు ఇవి. సూపర్ టాప్ వచ్చి 190 రూపాయలు, 185 రూపాయలు అంట. మన బేటాననే కష్టపడుతున్నాడు కాయలు కోసుకునే దానికి, చెక్ చేసుకుంటున్నాడు లాట్.
ఏయ్, అయ్యో, ఓకే. ఏయ్, ఏయ్, 10.
ఏయ్. 25, 30, 35, 40, 140, 45, 145, 51.
విజయ్ నాగన్న కోట, మన రైతు ఇతనే. నిన్న కూడా వచ్చినాయి ఈయన కాయలు.
170
ఇవి లాట్ లాట్ బాగా
70, 80, 90, 200, 200 రూపాయలు, 200, 200, 200 రూపాయలు రాసుకోరండి. ఏం పేరు?
200 రూపాయలు. మనం అనుకున్నట్టుగానే ఈరోజు 200 రూపాయలు దాటుతుంది అనుకున్నాము. మన విజయ్ ఇతనే పా మన రైతు. నిన్న కూడా, నిన్న ఎన్ని వచ్చినాయి? 500 వచ్చినాయి. ఎంత తోట ఇది? 3 ఎకరాలా? ఓకే, ఎన్నో కటింగ్ ఇది? మూడో కటింగా? ఇతనే టాప్. ఇప్పటి వరకు అయితే మన మండి KGN మండీలో వచ్చి 200 టాప్ అంటే ఇతను ఒక్కనే కాయలు 200 ఉన్నాయి ఇప్పటి వరకు అయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. PLC ఇవి 160 రూపాయలు PLC. PLC. ఇది బనారస్.
క్లైమేట్ ఎట్లా? 126కు 100, 10, 20, 30, 40, 50, 150, 55, 155, 155, 150, 50, 150.
215 లాట్.
215కు 110, 20, 30, 40, 45, 50, 150 రూపాయలు, 50, 55, 150, 160, 160, 60 పీటీ.
83.
ప్రభాకర్ రెడ్డి.
ప్రభాకర్ రెడ్డి, 83 లాట్ ఇది.
ఎన్నివి? 83.
అంతా ఈ లాట్ చుట్టుముట్టేసినారు.
150, 50, 60, 65, 70, 170 రూపాయలు, 170 వస్తాయి.
170 రూపాయలు.
ఐలోడి, 40, 50, 50 రూపాయలు, 50 కేజీ. రాండి, రాండి. ముందుకు రావాలి, అందరూ రావాలి, దగ్గర రావాలా. 70, 323కు. 100, 10, 20, 30, 40, 140, 40 రూపాయలు, 40, 140, 40 రూపాయలు కింద మీద. ఎంత? 40యా? 140, 45, 50, 150 రూపాయలు. ఇలాంటి ఒకటి వేసుకుని సరిపోతుంది. 150 రూపాయలు, 150, 150 రూపాయలు.